హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము 1 యోహాను 4వ అధ్యాయం 4వ వచనము. మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. హల్లెలూయా. ఈ వాగ్దానంతో మనం దీవించబడను గాక, ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడను గాక. దేవుడు అనేక వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానంతో మనల్ని బలపరుస్తున్నాడు, మనల్ని స్థిరపరుస్తున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మనుషులు అనేవారు బలహీనులు, కానీ దేవుడు ఎలాంటి వాడు చెప్పినా బలవంతుడు. హల్లెలూయా. తన ఇచ్చిన వాగ్దానాలు మనల్ని ఏం చేస్తుంది తెలుసా? బలపరుస్తుంది. అందుకనే ప్రతిరోజు ఆయన వాగ్దానం తీసుకుని మనం బలపడి ప్రతి విషయంలో మనము విజయం పొందాలి. ఎందుకంటే విజయానికి వారసులుగా మనము ఉన్నాము. ఏ విషయానికి మనం భయపడడానికి వీలు లేదు. కాబట్టి ఈరోజు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటి? మీరు దేవుని సంబంధులు. మనము దేవుని సంబంధులుగా ఎప్పుడు మారామంటే, యేసుక్రీస్తు నీ కొరకు ఎప్పుడైతే ప్రాణం పెట్టాడో, ఆ ప్రాణం పెట్టిన రోజున మన లోక సంబంధం తొలగిపోయి దేవుని యొక్క సంబంధంలోనికి మనము వెళ్ళిపోయాము. హల్లెలూయా. ఆ తర్వాత మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. హల్లెలూయా. ఈ ప్రపంచం అంతటి మీద ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఎందుకంటే క్రీస్తు పరలోకంలో తండ్రి పక్కన కుడి పార్శ్వంలో ఆయన పక్కన కూర్చున్న కుమారుడి స్థానాన్ని మనకు అనుగ్రహించాడు. లోకంలో ఉన్న వ్యర్థమైన స్థానాన్ని ఆయన తీసుకుని ఆయన తండ్రి పక్కన కుడి పార్శ్వం మనం కూర్చోబెట్టిన గొప్ప స్థాయి మనకి అందజేశాడు. హల్లెలూయా. అందుకని మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఈ వాగ్దానాన్ని పట్టుకుని నేను గొప్పవాడిని, క్రీస్తు ద్వారా నేను గొప్పవాడిగా అయ్యాను, నేను చేసే ప్రతి పనిలో నాకు విజయం కలుగుతుంది, నేను ఏ పని చేసినా దేవుని జ్ఞానం ద్వారా దేవుని ఆలోచన ద్వారా చేస్తాను అని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో ప్రతి విషయంలో నీకు విజయం కలుగుతుంది, ప్రతి దాంట్లో నీకు విడుదల కలుగుతుంది. మనం ఎప్పుడు భయపడడానికి వీలు లేదు. లోకపరమైన ఆలోచనలు, లోకపరమైన ఇబ్బందులు నిన్ను ఏం చేస్తాయి? బలహీనపరుస్తాయి, నీ హృదయాన్నంతా కలవరపరిచేస్తాయి. నువ్వు కలవరపడడానికి వీలు లేదు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుని కొరకు నువ్వు ఆలోచించాలి. నీ కొరకు దేవుడు ఏం చేశాడు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? సమస్తమైన విషయాలు నువ్వు బయటకు వచ్చేస్తావు. కాబట్టి నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు అని వాగ్దానం నువ్వు జ్ఞాపకం చేసుకుని ప్రతి నిమిషం ముందుకెళ్తావో ప్రతి నిమిషం నీకు విజయము కలుగుతుంది. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మాలో ఉన్నవాడు నీవే తండ్రి, లోకంలో ఉన్నవారి కంటే తండ్రి గొప్పవాడు తండ్రి. కాబట్టి తండ్రి మేము ఏ పని చేసినా తండ్రి దాంట్లో విజయం కలుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఎందుకంటే తండ్రి ఆ పని చేసేది మేము కాదు తండ్రి, నీ యొక్క ఆలోచన ద్వారా తండ్రి, నీ యొక్క జ్ఞానం ద్వారా తండ్రి మేము చేస్తుండగా తండ్రి సమస్త విషయాల్లో మాకు విజయాన్ని అందచేయండి దేవా. అటు రీతిగా తండ్రి ఎవరైతే తండ్రి బలహీనతగా తండ్రి ఇబ్బంది పడుచున్నారో తండ్రి, అడుగుడే మీకు ఇవ్వబడినావు తండ్రి. ఈ సమయంలో తండ్రి ఎవరైతే బలహీనతగా ఉండి తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి, ప్రతి దాంట్లో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి.
ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఆర్థిక ఇబ్బందులు తండ్రి ఆర్థిక సమృద్ధిగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడు నడిపించండి తండ్రి. అడుగుడే మీకు ఇవ్వనన్నా తండ్రి, అడుగుచున్నాం తండ్రి. ఎవరెవరికి తండ్రి ఏదైతే సహాయం కావాలో తండ్రి, ఈ వీడియో చూస్తున్నారు తండ్రి, ఏ గురించి అయితే తండ్రి ఏకీభవిస్తుంది, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి, దాంట్లో తండ్రి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తుంది. సమస్త విజయాలు ఎదుగు తండ్రి, సమస్త విషయాలు తండ్రి వాళ్ళకి విజయాన్ని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.